రాష్ట్ర ప్రజలపై విద్యుత్ పరంగా ఎలాంటి భారం మోపబోమని ఆ శాఖకు చెందిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు గ్రామంలో నూతనంగా నిర్మించిన విద్యుత్ సబ్స్టేషన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ సంస్కరణలో నిర్లక్ష్యం కారణంగా ప్రజలపై విద్యుత్ భారం మోపారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కూటమి ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రజలపై ఎలాంటి విద్యుత్ భారం మోపరాదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికే దిశానిర్దేశం చేశారని, ఆ విధంగా కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. కోవూరు నియోజకవర్గంలో రెండు విద్యుత్ సబ్స్టేషన్లు నిర్మించుకోవడం జరిగిందని, దీనికి ముఖ్య భూమిక కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పోషించారని, ఆమె పట్టుబట్టి రెండు విద్యుత్ సబ్స్టేషన్లను మంజూరు చేయించుకున్నారని తెలిపారు. ఒక్కొక్క విద్యుత్ సబ్స్టేషన్కి 3.5 కోట్లను వెచ్చించడం జరిగిందన్నారు. ఈ సబ్స్టేషన్ల నిర్మాణంతో ప్రజలకు, రైతులకు నాణ్యమైన విద్యుత్తు అందుతుందని తెలిపారు. త్వరలోనే కిసాన్ సెజ్లో మరో విద్యుత్ సబ్స్టేషన్ను ప్రారంభించి అందుబాటులోకి తీసుకువస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రూప్ కుమార్ యాదవ్, కమలాకర్ రెడ్డి, వంశీకృష్ణారెడ్డి, నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, నాయకులు గుత్తా శ్రీనివాసులు, మురళి, హరి తదితరులు పాల్గొన్నారు.
మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 33 కేవీ సబ్ స్టేషన్ని పంచేడులో ఇనాగ్రేట్ చేసేందుకు ముఖ్య అతిథిగా చేసిన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవి గారికి, అలాగే మరో ముఖ్య అతిథి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే బుచ్చి చైర్పర్సన్ సుప్రజ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకు అందరికీ, అలాగే కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి విచ్చేసిన ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే, అభివృద్ధి ప్రజల గడపకు చేర్చే వారధులు మన రాష్ట్ర మంత్రివర్యులు. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలన్న చంద్రన్న ఆలోచనలకు అనుగుణంగా మంత్రులు కూడా అదే స్ఫూర్తితో తమ శాఖల్లో అద్భుతాలు చేస్తున్నారు అని చెప్పడానికి మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు ఒక ఉదాహరణ. ఆయన పనితీరే దానికి నిదర్శనం. ఈరోజు రాష్ట్రంలో విద్యుత్ శాఖ ఎంతో వైభవంగా పనిచేస్తుంది అని చెప్పడానికి, అలాగే గత 5 ఏళ్లలో కరెంట్ బిల్ చూస్తే సామాన్యుడు గుండె గుబేల్మనేది, షాక్ కొట్టేది. కరెంట్ బిల్లులు చూస్తే, కరెంట్ వైర్లు తాకితే కాదు, బిల్లులు చూస్తే షాక్ కొట్టేది మనకి. అలాగా గత 5 ఏళ్లలో విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్దుకుంటూ యూనిట్ మీద 13 పైసలు విద్యుత్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. ఆ ఘనత మన మంత్రి వర్యులు గొట్టిపాటి రవి గారిది అని చెప్పి మనం చెప్పడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. విద్యుత్ ఛార్జీలు పెంచడం సహజం అనుకునే రోజుల్లో ఛార్జీలు తగ్గించి ప్రజా పక్షపాతి ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో, ప్రజల ప్రభుత్వం ఇది, పేదల ప్రభుత్వం ఇది, పేదల కోసం మనం ఏమేం చేయగలమో విద్యుత్ శాఖలో అవన్నీ కూడా చేస్తున్నటువంటి మన విద్యుత్ శాఖ మంత్రివర్యులకి మీ అందరి తరఫున మరోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒకే రోజు 10 కోట్ల వ్యయంతో రెండు 33 కేవీ సబ్స్టేషన్లు ప్రారంభించుకోబోతున్నాం. ఈరోజు మొదటగా ఇక్కడ పంచేడులో ప్రారంభించాం. అలాగే రెండోది ఇందుకూరుపేట మండలంలో కూడా ప్రారంభించుకోబోతున్నాం. దశాబ్ద కాలంలో లో వోల్టేజ్ సమస్యతో మోటార్లు కాలిపోయి రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి రైతు కరెంట్ లేకపోతే వాళ్ళు ఎంత కష్టపడతారో మనకు అందరికీ తెలుసు. అలాగా దాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన మీదట దాన్ని గొట్టిపాటి రవి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే 2 సబ్ స్టేషన్లు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో సమస్యల్ని అర్థం చేసుకొని పంచేడులో 3 కోట్ల 37 లక్షలు, కుడితిపాలెం సబ్ స్టేషన్ 3 కోట్ల 61 లక్షలతో, అలాగే మనకి ఇక్కడ కోవూరులో విద్యుత్ డివిజన్ కార్యాలయం సరిగా లేకపోయినందువల్ల మనకి విద్యుత్ శాఖ వారు అవసరాలు సరిగా తీర్చలేరని చెప్పి వాళ్ళకి కూడా డివిజన్ కార్యాలయానికి 3 కోట్లతో నిర్మాణానికి నిధులు అందజేసిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులకి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిరంతరం 3 ఫేజ్ విద్యుత్
3 కేవీ సబ్ స్టేషన్లు రెండు ఓపెన్ చేసేదానికి మంత్రివర్యులు రావడం చాలా సంతోషం. ఒకటి చెప్పాలంటే 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రులకి ఎంత నమ్మకం ఉంటే ఈ విద్యుత్ శాఖ మన మంత్రివర్యులకి ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరు కూడా విద్యుత్ అనేది మీ అందరికీ తెలుసు ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి రైతుకి. అటువంటి శాఖని ఇచ్చారంటే ఈ మనిషి ఎంత గొప్ప మనిషి అయితే ఆ శాఖని ఈరోజు మన ముఖ్యమంత్రులు నమ్మి ఇచ్చినారు. అటువంటి మంత్రి మన దగ్గరికి రావడం చాలా సంతోషం. సబ్ స్టేషన్లో ఇచ్చారు. 132 kVది కూడా ఇప్పుడే మేడం అడిగినట్టు దాన్ని కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టి దాన్ని కూడా స్టడీ చేసి దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి చూస్తారు. అంటే మీ కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను చెప్పాల్సింది కూడా పెద్ద అవసరం లేదు. ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు ప్రశాంతి గారు మీలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా సమస్యలున్నా ఏమున్నా ముందు మీ సమస్యలు ముఖ్యం, ఆ తర్వాతనే ఇల్లు నేను. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరికి కూడా మీ ఎమ్మెల్యేని మీ ప్రతి ఒక్కరు కూడా నేనుగా చెప్తున్నా, మీకు ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకరు. ప్రతి ఒక్కరిని ఆమెని మీరు కోవూరులో జాగ్రత్తగా పెట్టుకోండి. అంతకంటే చెప్పేది కూడా ఏం లేదు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మీ అందరూ ఇక్కడికి రావడం, స్పెషల్గా మంత్రివర్యులు ఇక్కడికి రావడం చాలా సంతోషం.
ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు, గౌరవనీయులు, స్థానిక శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారికి, అట్లానే పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులకి, అట్లానే రూప్ కుమార్ సోదరు రూప్ కుమార్ గారికి, అట్లానే మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకి, ప్రజలకి అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మంచి కార్యక్రమం ఇవాళ మీ ఎమ్మెల్యే గారు దగ్గరుండి వచ్చి మా ప్రాంతంలో 2 సబ్స్టేషన్స్ కావాలి, వీటి వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారని చెప్పి దగ్గరుండి వచ్చి శాంక్షన్ చేయించుకొని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ సబ్స్టేషన్ రావడానికి కారణం ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి చేయించుకున్నారు. ఇది దాదాపు ఇవాళ 2 సబ్స్టేషన్స్ ప్రారంభిస్తున్నాం. ఒక్కో సబ్స్టేషన్ 3.5 నుంచి 4 కోట్ల రూపాయలతోటి ఆ ప్రాంతంలో, చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో ఈ 2 ఇచ్చాం. దీంతో పాటు డిఈ ఆఫీస్ కావాలని అడిగారు. దాదాపు అది కూడా 4 కోట్ల రూపాయలతో డిఈ ఆఫీస్ ఇచ్చాం. అది కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం. దాదాపు 6 నెలల్లో దాన్ని కూడా కట్టి వినియోగంలో తీసుకొస్తాం. ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్ని విషయాలు కూడా చెప్పారు. ఒకటి ముఖ్యంగా ఒక సబ్స్టేషన్ కావాలన్నారు. కిసాన్ సెట్ దగ్గర 33 బై KV substation కావాలన్నారు. తొందరలోనే శాంక్షన్ చేయించి మీ ప్రాంతానికి అది కూడా ఇస్తామని చెప్పి కూడా సభాముఖం మీకు తెలియజేస్తున్నాం. అట్లానే గతంలో కూడా 2-3 సార్లు ఫోన్ చేసి మాట్లాడారు. 132 సబ్స్టేషన్ కావాలి, ఇక్కడ ఆక్వాకల్చర్ ఉంది, రైతాంగం ఎక్కువ మంది ఉన్నారు, ఇక్కడ లో వోల్టేజ్ లేకుండా ఉండాలంటే 132 కావాలి, స్థలం కూడా రెడీగా ఉందని చెప్పారు. ఇవాళ ఈ మీటింగ్ అయిపోగానే మేము డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టుకొని ఎంతవరకు ఫీజిబిలిటీ ఉందో తెప్పించుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో మీ ఎమ్మెల్యే గారు అడిగిన కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లానే ఈ ప్రాంతానికి ఆర్డిఎస్ఎస్ కింద చాలా పెద్ద ఎత్తున పనులు చేస్తా ఉన్నాం. 50% పైన పూర్తయిపోయి రాబోయే రోజుల్లో మార్చి ఏప్రిల్ కల్లా, ఇందాక ఎస్సీ గారితో చెప్పాను, మార్చి ఏప్రిల్ కల్లా మొత్తం పూర్తి చేసి ఇక్కడ ఉన్న గ్రామాల్లో రైతులకి 9 గంటల విద్యుత్ ఇవ్వటం కానీ, ఇళ్ళకి ఎక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా చేయడానికి కానీ ఇవన్నీ కూడా చేయమని చెప్పాం. తప్పకుండా మార్చి ఏప్రిల్ కల్లా అన్నీ కూడా అవగొట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పవర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ పత్రికలో కొన్ని రాశారు, అవన్నీ కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. తప్పుడు రాతలు రాయటమే ధ్యేయంగా పెట్టుకొని తప్పుడు రాతలే కంటిన్యూగా రాస్తా అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి చాలా పెద్ద ఎత్తున వ్యవస్థనంతా కూడా దుర్వినియోగం చేసేసి సొంత అవసరాలకు వాడుకొని విద్యుత్ వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేసి ప్రజల మీద 30,000 కోట్ల భారాన్ని వేశారు. వేస్తే మేము అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఏ విధంగా ప్రజల మీద భారం పడకూడదు, గడిచిన 5 సంవత్సరాలు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి సర్వనాశనం చేసి వదిలిపెట్టిన దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, మనం రాబోయే 5 రోజుల్లో ఒక్క రూపాయి కూడా పెంచకూడదు, ప్రజల మీద భారం వేయకూడదు. మనం మళ్ళీ గవర్నమెంట్ ఎలక్షన్కి వెళ్ళే లోపల రూపాయి 19 పైసలు తగ్గించాలి అనే ధ్యేయంతో పనిచేయమని చెప్పాడు. అదే ధ్యేయంతో మేము పనిచేస్తా ఉన్నాం. ఇటీవల కాలం మీరు చూసి ఉంటారు, మొన్న December 31 APERC కూడా 5,000 కోట్లు మళ్ళీ భారం వేస్తే ముఖ్యమంత్రి గారు మనం ప్రజల మీద భారం వేయొద్దు, వాటిని అవసరమైతే మన ప్రభుత్వమే బరాయించింది, గవర్నమెంటే బరాయించాలి కానీ ప్రభుత్వమే భారం వేయొద్దు. గడిచిన 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పుల వల్ల నేటికి కూడా విద్యుత్ శాఖ భారాన్ని మోయాల్సి వస్తుంది అన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా గడిచిన ప్రభుత్వం చేసి ఇవాళ పేపర్లో ఉంది కదా అని చెప్పి పదే పదే తప్పుడు ప్రచారం రాపిస్తా ఉన్నాం. ఇవాళ మన డిస్కమ్స్ ఉన్నాయి, మనకు 3 డిస్కమ్స్ ఉన్నాయి రాష్ట్రంలో, ఒకటి తిరుపతిలో, ఒకటి విజయవాడలో, వైజాగ్లో. వైజాగ్ డిస్కము రేటింగ్లో పడిపోయింది అనేది ఇవాళ ఒక పత్రికలో రాశారు. మనం ఎక్కడ కూడా రేటింగ్లో ఎక్కడ కూడా పల్లా. మనకక్కడ ఒక స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పైన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి 11,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం, మనకేంటంటే ఆంధ్రులకు సెంటిమెంట్ స్టీల్ ప్లాంట్, ఆ స్టీల్ ప్లాంట్ దెబ్బతినకూడదని నిలబెట్టే ప్రయత్నం చేసి నిలబెట్టారు అన్నమాట. దానికి సంబంధించిన కరెంటు కూడా మనం ఇస్తా ఉన్నాం. దాదాపు 550 కోట్లు, 600 కోట్ల రూపాయలతో సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ నిలబడాలి, అక్కడ ఉన్న ఉపాధి దెబ్బతినకూడదు అనేది.